నమస్తే సార్, నా పేరు కిల్లాడి రాజు అండి. కిల్లాడి లక్ష్మి మా మా వైఫ్ అండి. వీళ్ళు ముగ్గురు మా పిల్లలండి. పెద్దోడు, చిన్నోడు, లాస్ట్ అమ్మాయి అండి. నెక్స్ట్ మా అమ్మగారు, మా నాన్నగారు, మా అత్తగారు, మేము ఒక ఫ్యామిలీ అండి. మాది రాజానగరం నియోజకవర్గం అండి, రాజానగరం మండలం, మా దివాన్ చెరువు. వీళ్ళు మా పెద్దలండి. నెక్స్ట్ ఎస్సీ మాదిగా మా పేట సార్. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు మూడో నెలని మా వైఫ్ ఏడో తారీఖుని చనిపోయిందండి. ఆ నిమిత్తంలో మేము బొమ్మూరు స్టేషన్కి వచ్చి కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టడప్పుడు నీకు న్యాయం చేస్తామనేసి, ఇంత అమౌంట్ ఇస్తామనేసి, నెక్స్ట్ నాకేదో జాబ్ ఇప్పిస్తాననేసి అన్నారు. అయితే ఇది ఎనిమిదో నెల అండి, ఇంకా న్యాయం జరగలేదు. ఆ స్టేషన్లో కేసు పెట్టిన పేపర్లు సార్ ఇవి. ఇప్పుడు దాకా అయితే న్యాయం జరగలేదు సార్. మా పిల్లలకైనా మాకు కొంచెం చూసి మీరు న్యాయం చేస్తారనేసి మీ మీడియాని సంప్రదించడం జరిగింది.
అసలు ఏం జరిగింది?
నా భార్య కొద్దిగా అవమానం పాలు జరిగింది సార్. ఆ అవమానం ద్వారాగా తను ఉరేసుకుని చనిపోయిందండి. అయితే దాని ద్వారాగా ఇలాగ కేసు పెట్టడం జరిగిందండి. మన బొమ్మూరు స్టేషన్లో కేసు పెట్టడం వల్ల మీకు న్యాయం జరుగుతుంది అనేసి అన్నారు, కానీ ఇప్పుడు దాకా న్యాయం జరగలేదు సార్. ఇది ఈ సంవత్సరం మూడో నెలలో జరిగింది. ఇది పదో నెల సార్, ఎనిమిదో మొత్తం ఎనిమిదో నెల సార్ జరిగేది. ఇప్పుడు దాకా న్యాయం అయితే జరగలేదు సార్. కంప్లీట్ పేపర్లో మా ఫోన్ నెంబర్ కానీ మా అసలు మా అడ్రస్ కానీ లేదు సార్. ఏం జరిగిందో అన్నది మాకు తెలీదు. ఈ కంప్లైంట్లో ఇవ్వడం ద్వారాగా వేరే అధికారి నెంబరు మేము ఇచ్చిన కంప్లైంట్లో ఉండడం జరిగింది సార్. కనీసం ఆన్లైన్ కూడా జరగలేదు సార్ ఈ కేసు. ఇదేదో గందరగోళంగా జరుగుతుందని మా అనుమానంగా ఉందండి. అందుకే మీ ప్రెస్ మీట్ని ఆచరించడం జరిగింది. నా పిల్లలకి, మా కుటుంబానికి న్యాయం జరగకపోతే మరి మేము ఏం చేసుకోవాలన్నది మాకు కూడా అర్థం అవుతుంది సార్. అధికారులు, నాయకులు మరి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ మీకు నమస్కారం.
నమస్తే సార్, మాది దివాన్చెరువు గ్రామం అండి, రాజానగరం మండలం. అయితే ఈ ఈ సంవత్సరంలో మూడో నెలలో నా కోళ్ళ మీద అక్రమ సంబంధం వేశారండి. దాని విషయం వల్ల నా కోళ్ళ ఉరేసుకుని చనిపోయిందండి. మా మన నా కోళ్ళకైతే మరి ముగ్గురు పిల్లలండి. ఇప్పటికైతే మేము కేసు పెట్టామండి. అయితే దానికైతే ఇప్పటికీ మాకు ఏమీ రిక్వెస్ట్ చేయలేదండి. మాకు న్యాయం కూడా జరగలేదండి. నా కొడుకు అయితే ఉద్యోగం ఇస్తుంది అనేసి కూడా అన్నారండి. దానికోసం కూడా ఏమీ మాట్లాడలేదండి. ఇప్పుడు వరకు మా కుటుంబానికి ఎటువంటి న్యాయం జరగలేదండి ఎవరి ద్వారాగానే. లక్ష్మి గారు నాయకులు అయితే మాకు ఏదో కొద్ది సాయం చేశారండి లక్ష్మి గారు. దాని వల్ల ఇప్పుడు మా బిడ్డల కొరకు, నా కుమారుడి కొరకు న్యాయం చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నానండి. మీకు అందరికీ నమస్కారం అండి.
మీకు నాకు నమస్కారం అండి.
నా కూతురు అపనింద వల్ల చనిపోయిందండి. గవ్వలు చీని వల్ల చనిపోయిందండి. తీర్పు తీర్చడానికి పిలిచాడండి. అక్కడికి వెళ్ళి వచ్చాక మరుసటి రోజు నా కూతురు చనిపోయిందండి ఉరేసుకుని. మాకు న్యాయం జరిపించండి. ఏం జరిగిందో తెలియదండి. తర్వాత ఆ నిందల వల్ల ఇలాగ మా అమ్మాయి ఇలాగ అయిపోయి అయిపోయిందండి. రాజానగరం మండలం దివాన్ చెరువు.